సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ఘట్టం ప్రారంభమైంది. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పార్లమెంట్ ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు సంబంధించి నామినేషన్ల స్వీకరణకు సంబంధించిన నోటిఫికేషన్ను కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ గురువారం విడుదల చేశారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో నోటిఫికేషన్ విడుదల చేశారు. నామినేషన్ల స్వీకరణ సందర్భంగా రిటర్నింగ్ కార్యాలయాల వద్ద పోలీసు యంత్రాంగం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
జిల్లా ఎన్నికల అధికారి ఒంగోలు పార్లమెంటుకు సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ తీసుకునేందుకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆ కేంద్రంలో ఏర్పాటు చేసిన భాగంగా అభ్యర్థులందరూ నామినేషన్లు వేసేందుకు వంద కిలోమీటర్లు వంద మీటర్ల దూరం నుండే అక్కడ వాహనాలు ఆపుకొని అక్కడి నుంచి ప్రత్యేకంగా నడిచి వచ్చేసి అభ్యర్థులు నామినేషన్ వేయాలని చెప్పని నిబంధనలు పాటించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా మొత్తం వంద మీటర్ల దూరంగా బార్కెట్లు ఏర్పాటు చేశారు. పోలీస్ యంత్రాంగం కూడా పటిష్ట బందోబస్తు కలెక్టరేట్ ప్రాంతంలో పెంచేందుకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. మొదటి రోజుగా ఒంగోలు పార్లమెంటు సభ్యులు తెలుగుదేశం పార్టీ తరఫున మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తన కుటుంబ సభ్యులతో వచ్చి నామినేషన్ ప్రక్రియను పూర్తి చేసిన కలెక్టర్ గారి దగ్గరికి తమ నామినేషన్ దా దాఖలు చేసేందుకు కలెక్టరేట్లోకి వెళ్ళడం కూడా జరిగింది. ఈరోజు మొదటి రోజు ప్రారంభం కాబట్టి కొద్దిగా నామినేషన్లు మాత్రమే జరిగినాయి. రేపటి నుంచి ఎక్కువగా వస్తారు కాబట్టి కలెక్టరేట్లోకి వచ్చే ఉద్యోగస్తులందరూ కూడా ఉదయం పది గంటల లోపే కలెక్టరేట్లోకి రావాలని, పదకొండు తర్వాత నుంచి మూడు గంటల వరకు మొత్తం షాపులతో పాటుగా ఉద్యోగస్తులకు కూడా లోపలికి అనుమతి లేదని చెప్పి అనేది ఆదేశాలు జారీ చేశారు. అందుకోసం ఉద్యోగస్తులు కానీ షాప్ యజమానులు కూడా అందరూ కూడా ఎన్నికల నిబంధన నియమ నిబంధనలను పాటించి మొత్తం ఆ ఎన్నికలకు సహకరించాలని చెప్పి అధికారులు కోరుతా ఉన్నారు. కెమెరామెన్ భాషాతో సాంబశివరావు, శ్రీ SATYA NEWS, Ongole.
మండుటెండను సైతం లెక్క చేయకుండా.